Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, అలాగే నా నెంబర్ కూడా కనిపిస్తుంది ఇక్కడ, నాకు అయినా కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం యాభై మూడు గొర్రెలు అనేవి ఉన్నాయండి. యాభై మూడు నెల్లూరు జుడిపి గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి వచ్చేసి మనకు ఇరవై మూడు పిల్లలు ఉన్నాయండి. యాభై మూడు గొర్రెలకి ఇరవై మూడు పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఒక నాలుగు పిల్లలు ఇక్కడ సైడ్లో మీకు కనిపించేటివి చిన్న పిల్లలు ఉన్నాయి. మిగతా పిల్లలు అనేసి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి పెద్ద పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలలు అలాంటి పిల్లలు అనేటివి మనకు మొత్తం కట్టలో ఉన్నాయి. సో ఇది అమ్మాలనుకుంటున్నారు బ్రదర్, రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర మీకు ఈ యాభై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి వస్తే జత ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా ధర చెప్తున్నారండి. Twenty eight thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. యాభై మూడు గొర్రెలకి ఇరవై మూడు పిల్లలు అనేవి ఉన్నాయి. సూడి గొర్రెలు ఉన్నాయి మిగతా అన్ని. సో ఇంత ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఒక మంచి బేరాన్ని మీకు ఇది రావచ్చు. సో పొట్టేళ్ళు గొర్రెల లెక్కలో కాదండి, యాభై మూడు గొర్రెలు ఉన్నాయి. పొట్టేళ్ళతో కలిపేసి యాభై నాలుగు ఉన్నాయి. పొట్టేళ్ళకి పొట్టేళ్ళకి వచ్చేసి సపరేట్గా ధర, నాలుగు పళ్ళ మీద పొట్టేళ్ళు అనేది ఉంది. అది కావాలన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు, లేదంటే లేదు. గొర్రెల ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారండి. Thank.